Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. కీర్తనల గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ప్రతి పరిస్థితిలో కృంగిపోతూ ఉంటున్నాము, సొమ్మసిల్లిపోతాము, శక్తిహీనులంగా బలహీనులంగా అయిపోతున్నాము. ఈనాడు మనల్ని కన్నీటికి గురిచేసే పరిస్థితులు, సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయ్యో, వయసైపోతుంది, ఉద్యోగం ఇంకా రాలేదు, సంబంధాలేవీ కుదరడం లేదు, వయసైపోతుంది, ఇంకా పిల్లలు పుట్టడం లేదు, ఎంతో కాలంగా ఈ అనారోగ్యం నన్ను బాధిస్తుంది, కుటుంబంలో ఈ వరుస మరణాలు, ఈ అకాల చావులు నన్ను భయాందోళనకు గురి చేస్తున్నాయి, ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలు నెమ్మది లేకుండా చేస్తున్నాయి, శత్రువులు నన్ను నాశనం చెయ్యాలని ఎంతో ప్రయత్నిస్తున్నారు, ఎప్పుడు ఎలాంటి హాని కీడు కలిగిస్తారో అని భయపడుతూ బ్రతుకుతున్నాము, సొంత వారే నిందిస్తున్నారు, అనేకులు అవమానపరుస్తున్నారు, హృదయమంతా బాధ దుఃఖం. ఏమి చెయ్యాలి? ఎవరిని ఆశ్రయించాలి? ఈ భయాల నుండి, ఈ బాధల నుండి ఎలా బయటపడాలి? నాకెవరు సహాయం చేస్తారు? నన్నెవరు ఆదరిస్తారు? నా దుఃఖాన్ని తీర్చేదెవరు? నా కన్నీటిని తుడిచేదెవరు అని రకరకాలుగా ఆలోచిస్తూ మన ప్రాణము సొమ్మసిల్లిపోతుంది కదాండి. కొన్నిసార్లు మన ప్రాణమే మనతో చెబుతుంది, ఈ బాధలను నువ్వు భరించలేవు, ఈ కష్టాలను నువ్వు తట్టుకోలేవు, ఈ ఒంటరి జీవితాన్ని జీవించలేవు, చచ్చిపో, వెళ్ళిపో, పారిపో అని మన ప్రాణం మనల్ని తొందర పెట్టేదిగా ఉంటుంది. ప్రియులారా, ఆ సమయంలో మౌనంగా మనం ఉండలేము కదా, మనల్ని మనం కంట్రోలు చేసుకోలేము కదండి. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు భక్తునికి కూడా ఎన్నో శ్రమలు, ఎన్నెన్నో బాధలు, ప్రాణభయాలు, శత్రుభయాలు, తన స్వంత వారే తనని వేధిస్తూ చంపాలని ప్రయత్నిస్తున్నారు, శోధిస్తున్నారు. అయినప్పటికీ దేవుని మీద ఆశ, నమ్మకం వదలలేదండి. నా దేవుడు నాకు సహాయం చేస్తాడని గొప్ప నిరీక్షణ కలిగి దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని ఎదురు చూశాడు. తన ప్రాణంతో చెప్పుకున్నాడు, నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ యుంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేనాయనను స్తుతించెదను. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము అని కీర్తనాకారుడు తన ప్రాణమును నెమ్మదిపరుచుకుంటున్నాడు. తన్ను తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. తన హృదయంలో స్థిరమైన మనసును కలిగి ఉన్నాడండి దావీదు గారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎలా ఉన్నాము? కష్టంలో, శ్రమలలో, సమస్యలలో మనము ఏమి చేస్తున్నాము? ఎవరిని నమ్ముకుంటున్నాము? ఈనాడు ఎంతో మంది సొంత వారిని, బంధువులను, స్నేహితులను నమ్ముతారు. వారే నన్ను ఆదుకుంటారు, వారే నాకు సహాయం చేస్తారని గ్రుడ్డిగా నమ్మి మోసపోయిన వారెంతో మంది ఉన్నారు కదా. ప్రియ దేవుని బిడ్డ, దావీదు గారు సంపూర్ణంగా దేవునిని నమ్మాడు. ఆయన యందే నిరీక్షణ, ఆశ, నమ్మకం కలిగి బ్రతికాడు. ప్రతి పరిస్థితిలో మౌనంగా ఉండి దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. గొప్ప సహాయాన్ని పొందుకున్నాడండి. ఈ దినము నుండి మనము కూడా దేవునినే నమ్ముదాము. మన ప్రతి బాధను దేవునికే అప్పగించుదాము. ఆయన వైపే చూద్దాము. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, ఏ సహాయం మనకు కానరానప్పుడు దేవునినే నమ్మాలి. ఆయన వలననే మనకు గొప్ప సహాయం. మన ప్రాణముతో చెబుదామా, నా ప్రాణమా, నా హృదయమా, మౌనంగా ఉండు, కలవరపడకు, తొందరపడకు, భయపడకు, దిగులు చెందకు. దేవుడే నాకు సహాయకుడు. ఈ కార్యాన్ని చేసేది ఆయనే, ఈ పనిని నెరవేర్చేది ఆ తండ్రే, నా ప్రయత్నాన్ని సఫలపరిచేది ఆ పరమ తండ్రే. ఆయనే నా ఆశ్రయము, ఆయనే నా నిరీక్షణ. తప్పకుండా దేవుడు నిర్ణయించిన కాలమున తగిన కార్యము నా జీవితంలో జరిగించుతాడు. అది తప్పక నెరవేరుతుంది, అది నా దగ్గరకు వస్తుంది అని మన ప్రాణముతో చెబుదామండి. మన మనసుతో మాట్లాడదాము. దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని మన ప్రాణానికి చెబుదాము. అప్పుడు అది నెమ్మదిగా మౌనంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెప్పుడు నీ ప్రాణముతో మాట్లాడనట్లయితే ఈరోజే మాట్లాడు. నీ దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని, ఆయన యొక్క అద్భుత కార్యములను దానికి చెప్పు. నేను యెహోవా కొరకు ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుయుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అన్న మాట ప్రకారం ప్రియులారా, ఆ దేవుడు నీ నా ప్రార్థనలు కూడా ఆలకిస్తాడు. గొప్ప సహాయాన్ని మనకందిస్తాడు. ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో ధైర్యంగా ఉందాము. దిగులు చెందకుండా, భయపడకుండా, కలవరపడకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుని వైపు చూసేవారిమిగా ఉందాము. ప్రార్థించుదాము. తప్పకుండా దేవుడు మనకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీ కార్యముల యందు, నీ పనుల యందు దేవుని యందు నిరీక్షణ కలిగి జీవిస్తావో అప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ఆ దేవుడు జరిగించుతాడు. ఈనాడు నిరీక్షణే మనల్ని బ్రతికిస్తుందండి. అవునండి, ఈనాడు దేవుడు ఈ కార్యాన్ని చేస్తాడన్న నిరీక్షణ మనలో లేకపోతే మనం ఏమైపోతామో కదా. కాబట్టి ఇంత గొప్ప దేవునిని మనం నిర్లక్ష్యం చెయ్యకుండా, విడిచిపెట్టకుండా, ప్రశ్నించకుండా ఆయనకే ప్రార్థించుదాము. దేవుని మీదనే ఆధారపడి బ్రతుకుదాము. ఒక్కసారి మనమందరము మన ప్రాణముతో చెబుదామా, నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండు, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ నూతన దినంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. దేవా, నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది అని భక్తుడు సెలవిస్తున్నాడు. దేవా, దావీదు మహారాజు తన కష్టకాలంలో, తన శ్రమ దినమందు, తన ఆపద సమయంలో తన ప్రాణముతో మాట్లాడుకుంటున్నాడు. మీ గొప్పతనాన్ని, మీ శక్తిని తన ప్రాణమునకు తెలియజేస్తున్నాడు. ఈనాడు మేము కూడా అట్టి విధానంలో జీవించే కృపను మాకు దయచేయండి. అయ్యా, మేము కూడా ఎన్నో కష్టాల మధ్య, శ్రమల మధ్య కృంగిపోతున్నప్పుడు మా ప్రాణము మమ్మను ఎంతో తొందర పెట్టేదిగా ఉంటుంది. దేవా, దయచేసి దానితో మేము మాట్లాడేలాగున, దానికి మీ గొప్పతనాన్ని తెలియజేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి జీవితంలో వారికి వచ్చిన కష్టాలను, శ్రమలను బట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వారిగా ఉంటున్నారు, కలవరపడుతున్నారు, కృంగిపోతున్నారు. దేవా, లోకాన్ని విడిచిపెడుతున్నారు తండ్రి. అయ్యా, దయచేసి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. భక్తుడైతే ఏ విధంగా తన ప్రాణమునకు సెలవిస్తున్నాడో ఈనాడు మేము కూడా అట్టి విధానంలో మా ప్రాణముతో మాట్లాడే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, ప్రతి పరిస్థితిలో మీ యందు నిరీక్షణ కలిగి జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మీ ద్వారానే సమస్త కార్యములు మా జీవితంలో సాధ్యమవుతుంది దేవా. అయ్యా, మీరు అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించే దేవుడవు తండ్రి. దయచేసి ఈ బాధల నుండి, శ్రమల నుండి, సమస్యల నుండి మేము ఏ విధంగా బయటపడాలో మీరే మాకు మంచి బుద్ధిని, జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఈ కష్టాలు, శోధనలు భరించగలిగే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. ప్రతి పరిస్థితిలో మేము తొందరపడకుండా మౌనంగా మీ కొరకు ఎదురు చూసే వారిమిగా, మీ జవాబు కొరకు కనిపెట్టుకొని ఉండే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన మా అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాల్లో తోడయ్యుండండి దేవా. వారి ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ప్రియులు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి. కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి.
రాసే హస్తాల్ని బలపరచండి దేవా. ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయుండి సహాయం చేయండి దేవా. వారి కార్యములన్నిటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, మీరు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. ఈ దినమున ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని, వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అత్యధికమైన ఫలములను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు మీ చిత్తమైతే సాటి అయిన సహాయకుల్ని, మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. మీ అందు భయభక్తులు కలిగి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు కలహాలు, మనస్పర్ధలు, గొడవలతోటి జీవిస్తున్నారు దేవా. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని కోల్పోయి బ్రతుకుతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్న వారి నిర్ణయాలన్నిటినీ మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. యవ్వనస్తులు తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా, ప్రేమించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. యవ్వనస్తులు యవ్వన కాలంలో నాయన పాపం జోలికి వెళ్లకుండా, లోకానుసారమైన జీవితాన్ని జీవించకుండా అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చండి దేవా. తల్లిదండ్రులకు కీర్తిని తెచ్చే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది త్రాగుడుకు, చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు బానిసలుగా మారుతున్నారు దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ, మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపాన్ని, చెడుని అసహించుకునే మనసును వారికి దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ప్రవ్వా ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా మీరే వారిని క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే సంతానం కలగాలని ఆశపడుతున్నారో అట్టి భార్యాభర్తల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కడుపులో ఉన్న బిడ్డ కూడా చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు, అనారోగ్యం లేకుండా బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ఆస్తుల తగాదాలు, భూ వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా వారి పట్ల న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే శ్రేష్టమైన సొంత గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగిన సహాయం చేయండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చేయండి. బిడ్డల స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడమని, చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి. బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.